నమస్తే అండి. ముఖ్యమంత్రి chandrababu Naidu గారు తెలివైన రాజకీయవేత్త. ప్రజల నాడిని ఎప్పటికప్పుడు వాళ్ళ నాడిని బట్టి తనకున్నటువంటి బలమైన మీడియా ద్వారా ఒక సందేశాలని పంపిస్తూ ఉంటారు. తాజాగా టెలికాన్ఫరెన్స్లో బాబు గారు మాట్లాడుతూ ప్రభుత్వానికి నష్టం కలిగించేలా వ్యవహరిస్తే ఊరుకోనని హెచ్చరించారు. అలాంటి వాళ్ళను వదులుకోవటానికి తాను సిద్ధమని హెచ్చరికలు పంపించారు. అందరి జాతకాలు తన వద్ద ఉన్నాయని తనకు తెలుసని, ఇలాంటి హెచ్చరికల ద్వారా ప్రజల్లోనికి ఓ సందేశం పంపాలని చంద్రబాబు భావిస్తారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని దోపిడీలకు పాల్పడుతున్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులపైన చంద్రబాబు చాలా సీరియస్గా ఉన్నారనేదే ఈ సందేశం. బాబుగారు మంచిగా ఆలోచిస్తున్నారని, మన ఎమ్మెల్యే మంత్రి మాత్రమే చంద్రబాబు కన్నుగప్పి దోపిడీకి పాల్పడుతున్నారని ప్రజలు అనుకుంటారనేటటువంటిది బాబుగారి ఎత్తుగడ, ఒక వ్యూహం. దీన్ని కొట్టిపారేయలేం. కనీసం టీడీపీ కార్యకర్తలు, నాయకుల వరకైనా సరే సానుకూలంగా ఆలోచనతో ఉంటారు ప్రజలు అనేటటువంటిది. అయితే అధికారంలో ఉన్న 5 ఏళ్లు అరాచకాలకు పాల్పడుతూ ప్రజల్ని పీడించే వాళ్లను ఎన్నికల సమయంలో వదులుకుంటే ప్రయోజనము అని అంటే వెంటనే ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలానే సుమారు 90 మంది ఎమ్మెల్యేలను మార్చేశారు. చివరికి ఫలితం ఏమైంది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎమ్మెల్యేలు, మంత్రులు తప్పు చేసినా మూల్యం తానే చెల్లించుకోవాల్సి వస్తుందని బాబుగారికి తెలియని విషయం కాదు. ఏదో ఎన్నికల సమయంలో చెడ్డ పేరు తెచ్చుకున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలకు టిక్కెట్ ఇవ్వకుంటే సరిపోతుంది అని బాబుగారు ఆలోచనగా ఉంది అని చెప్పచ్చు. కానీ అది సరైంది కాదు. ఎన్నికల్లో కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టామని, దాన్ని ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు సంపాదించుకుంటామని నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలని అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఆ ఆలోచన నుంచి పుట్టినవే ఈ అరాచకాలు. చంద్రబాబు హెచ్చరికలు ఎలా ఉన్నాయంటే చేతులు కాలేక ఆకులు పట్టుకుంటారనే రీతిలో. మరి రాజకీయాల్లో ఎప్పుడూ ఇది వర్కౌట్ కాదు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే వారిని వదులుకోవాల్సి వస్తే ఎంతమంది ఉన్నారో లెక్కగట్టగలరా? 25% మంది ప్రజాప్రతినిధులను మినహాయిస్తే మిగిలిన ప్రజాప్రతినిధులు ఈ కోవలోనికే వస్తారనేటటువంటిది నగ్న సత్యం. ఏదైనా మొదట్లోనే కంట్రోల్ చేసి ఉండాలి. చేయి దాటాక లబోదిబోమంటే ప్రయోజనం శూన్యం. కాబట్టి చంద్రబాబు గారు ఏమైనా ఇవి దిద్దుబాటు చేయాలి అనుకుంటే వెంటనే దిద్దుబాటు చర్యలు చేపడితే నష్టాన్ని నివారించవచ్చు. లేదంటే తన సహజ ధోరణిలో నాంచివేత విధానాన్ని అవలంబిస్తే మటుకు పుణ్యకాలం కాస్త కరిగిపోతుందని చెప్పవచ్చు. నమస్తే.